గ్రేటర్లో మూసీ పరివాహక ప్రాంతాల్లో హై అలర్ట్ కంటిన్యూ అవుతోంది. జంట జలాశయాల నుంచి భారీగా అవుట్ఫ్లో వస్తుండటంతో మూసీ మహోగ్ర రూపం దాల్చింది. ఇప్పటికే నదీ పరివాహక ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరదతో MGBS Bus Stand నీట మునిగింది. బస్టాండ్ లోపల వరద ప్రవాహం వాగుల్ని తలపిస్తోంది. వందలాది ప్రయాణికులు బస్టాండ్ లోపల చిక్కుకుపోయారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో సడన్ గా బయటకు రాలేకపోయారు. చాలాసేపటికి అతి కష్టం మీద రాత్రే ప్రయాణికుల్ని జాగ్రత్తగా బస్టాండ్ నుంచి బయటకు తీసుకొచ్చాయి ఆర్టీసీ సిబ్బంది, రెస్క్యూ టీమ్స్. ఎగువనున్న హైదరాబాద్ జంట జలాశయాలు గేట్లెత్తడంతోనే ఊహించని విధంగా మూసీలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. అయితే ముందస్తు హెచ్చరిక లేకుండా గేట్లెత్తినట్లు తెలుస్తోంది. ఎంజీబీఎస్ వరదపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. వెంటనే హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ ఘటనా స్థలానికి చేరుకోవాలని ఆదేశించారు. దీంతో రాత్రే హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ రంగంలోకి దిగాయి. రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాయి. హైదరాబాద్ జంట జలాశయాల్లోకి రికార్డు స్థాయిలో వరద పెరగడంతో మొత్తం పదమూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు అధికారులు. ఎగువ నుంచి ప్రవాహం పెరగడంతో రాత్రి ఎనిమిది గంటల తర్వాత ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని వదలడంతో మూసీ పొడవునా భయాందోళన నెలకొంది. ఇటీవలి కాలంలో ఇంత ప్రవాహం మూసీలో ఎప్పుడూ లేదు. మూసారాంబాగ్ బ్రిడ్జి వద్ద పురోగతిలో ఉన్న పైవంతెన నిర్మాణ సామగ్రి కొట్టుకుపోయింది. బస్టాండ్లోకి చేరుకునే బ్రిడ్జి పైనుంచి మూసీ వరద ప్రవహిస్తోంది. నదికి ఇరువైపులా అంబేద్కర్ బస్తీతో సహా పలు కాలనీలు నీట మునిగాయి. అధికారులు వందల మందిని సమీపంలోని పునరావాస కేంద్రాలకు తరలించారు. మూసానగర్, శంకర్ నగర్ బస్తీలోని పలు కుటుంబాలు ఇళ్లు ఖాళీ చేయకపోవడంతో పోలీసులు బలవంతంగా బయటకు తీసుకెళ్లారు. ఈ రెండు వంతెనలపై వాహనాల రాకపోకల్ని పోలీసులు నిలిపివేశారు. దీని ప్రభావంతో దిల్సుఖ్ నగర్, కోఠీ మధ్య ట్రాఫిక్ సమస్య తలెత్తింది. నార్సింగి దగ్గర ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లు మూసుకుపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం తలెత్తింది. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ కోరారు. పఠాన్చేరు వైపు జాతీయ రహదారి నీట మునిగింది. మరోవైపు దసరా సీజన్ కావడంతో సమయానికి ఊర్లకు వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు నగరవాసులు. డీటెయిల్స్ తెలుసుకుందాం. అజయ్ మనతో ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు. అజయ్, ఏంటి ఇప్పుడు ఎంజీబీఎస్ దగ్గర సిచ్యుయేషన్?
వర్షాలకి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు అనుకోవచ్చు, మెయిన్ గా మూసి పరివాహక ప్రాంతాలకు సంబంధించి మొత్తం కూడా జలమయమైపోతున్న సిచ్యువేషన్. నిన్న అర్ధరాత్రి ఒక్కసారిగా వరద ప్రవాహం పెరగడంతో దాదాపు ముప్పై వేల ముప్పై ఐదు వేలకు పైగా క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసిన క్రమంలో, అంటే ఒకవైపు జంట జలాశయాలు నిండుకుండలా మారినాయి. జంట జలాశయాలకు సంబంధించిన గేట్లు ఓపెన్ చేసి వాటర్ ని దిగువకు విడుదల చేసిన క్రమంలో ఇటు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మొత్తం కూడా అప్రమత్తం చేసిన సిచ్యువేషన్. మెయిన్ గా ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో ఇటు చాదర్ఘాట్ కావచ్చు, దాంతోపాటు ముసరాంబాగ్ సంబంధించిన ఏరియాల్లో చాలా వరకు నివాసాలు వేసుకొని ఉంటుంటారు. సో వాళ్ళందరినీ కూడా ఇతర ప్రాంతాలకు తరలించడంతో పాటు మెయిన్ గా ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులు ఆదేశించిన క్రమంలో ప్రస్తుతం వరద ఉధృతి కూడా పెరిగింది. నిన్న అర్ధరాత్రి నుండి ఇటు MGBS Bus Stand సంబంధించి మొత్తం కూడా ఆ జల దిగ్బంధంలోనే ఉంది. MGBS Bus Stand ప్లాట్ఫామ్ లో పైకి వరద నీరు వచ్చి చేరిన క్రమంలో మొత్తం కూడా బస్సులు ఆ కదలలేని సిచ్యువేషన్ లో ప్రస్తుతం ఆ ఇటు హైడ్రాకు సంబంధించిన మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ తో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, దాంతో పాటు ఇతరేతర రెస్క్యూ టీమ్స్ సంబంధించి అంతా కూడా MGBS Bus Stand చేరుకున్నాయి. MGBS Bus Stand లో ప్రయాణికులు కొందరు ప్లాట్ఫామ్ ల పైన ఉండడం, ప్లాట్ఫామ్ నుండి రోడ్డు పైకి రావాలి అంటే మొత్తము ఆ మధ్యలో ఆ వరద నీరు నిండి ఉండడం తోటి నడవలేని స్థితి, అసలు ప్లాట్ఫామ్ ఆ రోడ్డు కనిపించని ఆ స్థితి ఉన్న క్రమంలో ప్రస్తుతం ఆ రోప్ ఏర్పాటు చేశారు. ఒక రోప్ సహాయం ద్వారా ఇటు ఆ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంబంధించిన సిబ్బంది ఎవరైతే ప్రయాణికులు ప్లాట్ఫామ్ పైన ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొస్తున్న సిచ్యువేషన్. సో వాళ్ళని బయటికి తీసుకొచ్చిన తర్వాత యాక్చువల్ గా ప్లాట్ఫామ్ నుండి నడవాల్సిన బస్సులు మొత్తం కూడా బయట నుండే ప్రస్తుతం రాకపోకలు సాగిస్తున్నాయి. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ సంబంధించి లోపల మొత్తం కూడా వరద నీరు వచ్చి చేరిన క్రమంలో బస్సులకు సంబంధించిన రాకపోకలన్నీ కూడా బయట నుండే సాగుతున్న సిచ్యువేషన్ ఉంది. సో ఇటు మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. మూసీకి సంబంధించిన ఆ ప్రవాహం మొత్తం కూడా MGBS Bus Stand లోకి వచ్చిన క్రమంలో MGBS Bus Stand లో మొత్తం కూడా ఈ రాకపోకలకు సంబంధించి పూర్తిగా అంతరాయము ఏర్పడ్డ సిచ్యువేషన్. ఒకవైపు దసరా పండుగ, చాలా మంది సొంతూళ్ళకు వెళ్లేందుకు
చాలా మంది సొంతూళ్ళకు వెళ్లేందుకు ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వస్తున్న క్రమంలో ఒక్కసారిగా అంటే ఎప్పుడూ ఇలాంటి సిచ్యువేషన్ చూడలేదు అనేది ఇటు బస్ స్టాండ్ సంబంధించి ఎవరైతే స్థానికులు ఇక్కడ వ్యాపారాలు నిర్వహిస్తుంటారో వాళ్ళు కూడా చెప్తున్న అంశము. ఎప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ సంబంధించి ఇలాంటి డేంజర్ సిచ్యువేషన్ చూడలేదు. ఎందుకంటే మొత్తం కూడా ప్లాట్ఫామ్ సంబంధించి వరద నీరు వచ్చి చేరిన క్రమంలో ఇటు ప్రయాణికులు ఎవరైతే ఉంటారో ప్రయాణికుల్ని ఒక విధంగా సేఫ్గా బయటికి తీసుకెళ్తున్న సిచ్యువేషన్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో నెలకొంది. ప్రయాణికులు అంతా కూడా ప్లాట్ఫామ్ల పైన చిక్కుకొని ఉండడంతో ప్రయాణికుల్ని బయటికి తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఇటు రెస్క్యూ టీమ్స్ సంబంధించి వాళ్ళంతా ప్రయత్నాలు చేస్తున్న సిట్యుయేషన్ MGBS Bus Stand లో నెలకొంది. మొత్తం కూడా ఆ ప్రయాణికులు తెలవక అంటే నిన్న అర్ధరాత్రి నుండి ఒకసారిగా వరద ప్రవాహం పెరగడంతో జంట జలాశయాలకు సంబంధించి గేట్లని పూర్తి స్థాయిలో కూడా లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి వాటర్ మొత్తం కూడా దిగువకు విడుదల చేసిన క్రమంలో ఆ మొత్తము మూసీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కడికక్కడ వరద నీరు వచ్చి చేరిన సిట్యుయేషన్ కనబడుతుంది. ఆ సో అందరినీ బయటికి తీసుకొస్తున్నారు. ఆ MGBS Bus Stand సంబంధించి ఎవరైతే ప్రయాణికులు ప్లాట్ఫామ్ల పైన ఉన్నారో రాత్రి నుండి వాళ్ళు ప్లాట్ఫామ్స్ పైన ఉన్నారు. రాత్రి ఇటు హైడ్రాకు సంబంధించిన మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ తో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ఇతర టీమ్స్ అన్ని కూడా MGBS Bus Stand చేరుకున్నాయి. సో తెల్లారిన తర్వాత ఇంకా కూడా చాలా మంది సొంతూళ్ళకు వెళ్లేందుకు కావచ్చు, లేకపోతే వాళ్ళ గ్రామాలకు వెళ్లేందుకు అందరూ కూడా వస్తున్న క్రమంలో ఒక్కసారిగా MGBS Bus Stand లో సిట్యుయేషన్ మారిపోయింది. MGBS Bus Stand మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉంది. సో ప్రస్తుతం అన్ని మాన్సూన్ సంబంధించిన టీమ్స్ అన్ని కూడా MGBS Bus Stand చేరుకున్న సిట్యుయేషన్. MGBS Bus Stand తో పాటు మీరు చెప్పినట్లు మూసీ పరివాహక ప్రాంతాల్లో మొత్తం కూడా డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి ప్రజలు ఎవరైతే గృహ నివాసాల్లో ఉంటారో వారందరినీ కూడా వెకేట్ చేయించడంతో పాటు పునరావాస కేంద్రాలకు కూడా అధికారులు తరలించారు. ఎందుకంటే నిన్న రాత్రి నుండి కూడా సిట్యుయేషన్ మొత్తం కూడా డేంజర్ గా మారింది. ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. వరద ఉధృతి పెరిగిన క్రమంలో ఆ మొత్తం కూడా వరద పెద్ద ఎత్తున వస్తుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అధికారులు అన్ని చర్యలు తీసుకున్న సిట్యుయేషన్ అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం, అది సరిగ్గా M G B S bus stand M G B S bus stand మొత్తం కూడా జల దిగ్బంధంలోనే ఉంది. నిన్న రాత్రి నుండి ఇదే సిట్యుయేషన్. మొత్తం ఆ టీమ్స్, హైడ్రాకు సంబంధించిన టీమ్స్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంబంధించిన టీమ్స్ అన్ని కూడా MGBS Bus Stand చేరుకున్నాయి. దాంతోపాటు ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా MGBS Bus Stand సంబంధించి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఏం జరుగుతుంది అనే దానిపైన ఆరాధిస్తున్నారు. మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్న క్రమంలో చాలా వరకు ప్రయాణికులైతే ఇబ్బందులు పడుతున్న సిట్యుయేషన్. సో ఇతర ప్రాంతాలకు వెళ్ళే బస్సులన్నింటినీ కూడా దేన్ని కూడా బస్ స్టాండ్ లోపలికి అనుమతించట్లేరు. ఎందుకంటే బస్ స్టాండ్ లోపలికి వచ్చే సిట్యుయేషన్ కూడా లేదు కాబట్టి మొత్తం బస్ స్టాండ్ బయట నుండే బస్సులకు సంబంధించిన రాకపోకలన్నీ కూడా సాగుతున్నాయి. సో ఒక విధంగా MGBS Bus Stand పరిసర ప్రాంతాలన్నీ కూడా ఒక విధంగా ట్రాఫిక్ జామ్ కూడా ప్రస్తుతం నెలకొంటుంది. ఒక్కసారిగా బస్సుల రాకపోకలన్నీ కూడా బస్ స్టాండ్ లోపల నుండి కాకుండా బయట నుండి సాగుతున్న క్రమంలో బస్ స్టాండ్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఒక్కసారిగా ట్రాఫిక్ సంబంధించిన చిక్కులను ఎదుర్కొంటున్నాయి. సో మొత్తం MGBS Bus Stand సంబంధించి జల దిగ్బంధంలో ఉన్న సిట్యుయేషన్ మనం చూస్తున్నాము. ఇటు ఉస్మాన్ సాగర్ కి ప్రస్తుతం మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఇటు ఉస్మాన్ సాగర్ కి పన్నెండు వేల ఆరు వందల క్యూసెక్ల ఇన్ఫో వస్తుండగా పదిహేను గేట్లను తొమ్మిది అడుగుల మేర తెరిచి పదమూడు వేల మూడు వందల ముప్పై ఐదు క్యూసెక్ల నీటిని మూసిలోకి అధికారులు విడుదల చేస్తున్నారు.
అజయ్ అజయ్ అజయ్
ఇటు హిమాయత్ సాగర్ సంబంధించి పద్దెనిమిది వేల ఐదు వందల క్యూసెక్ల వరద నీరు ఇన్ఫ్లో వస్తుండగా పదకొండు గేట్లను ఎనిమిది అడుగుల మేర తెరిచి దాదాపు ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు క్యూసెక్ల నీటిని మూసిలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. సుమారుగా జంట జలాశయాల నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్ల వరద నీటిని మూసికి విడుదల చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా మూసి ప్రవాహం అనేది పెరిగిపోయింది. బ్రిడ్జ్ల పై నుండి కూడా వాటర్ ప్రవహిస్తున్న సిట్యుయేషన్ ప్రస్తుతము ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో నెలకొంది.
అజయ్ అజయ్ ఒక్క విషయం
చాదర్ఘాట్ ముస్రాంబాగ్ బ్రిడ్జ్ల పై నుండి ఆల్రెడీ మూసి ప్రవాహము ఇప్పటికే అటు చాదర్ఘాట్ సంబంధించిన బ్రిడ్జ్ అనుకోవచ్చు, ముస్రాంబాగ్ సంబంధించిన బ్రిడ్జ్ రాకపోకలు మొత్తం కూడా అధికారులు నిన్న రాత్రి నుండే నిలిపివేశారు. పురానాపూల్ హండ్రెడ్ ఫీట్ రోడ్డు పై కూడా మొత్తం కూడా మూసి వరద నీరు వచ్చి చేరిన సిట్యుయేషన్, మొత్తం బ్రిడ్జ్ల పైనే వరద నీరు ప్రవహిస్తున్న సిట్యుయేషన్ చాలా క్లియర్గా కనబడుతుంది. సో ఓవరాల్గా ప్రస్తుతం ఇంకా వర్షం కంటిన్యూ అవుతుంది, చిరుజల్లులు కురుస్తున్నాయి, కొన్ని చోట్ల మోస్తారు వర్షం కురుస్తుంది. మనం చూడొచ్చు MGBS Bus Stand నుండి పక్కనే ఉన్నటువంటి మూసి మూసి ప్రవహిస్తున్న విజువల్ మనం చూస్తున్నాము. అందులో నుండి మొత్తం వాటర్ అంటే ఆ బ్రిడ్జ్ బయటికి వాటర్ ఒక్కసారిగా రావడం, అంటే ఎగువ నుండి మొత్తం కూడా జంట జలాశయాల నుండి వాటర్ విడుదల చేసిన తర్వాత మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. సో వాటర్ బ్రిడ్జ్ పై నుండి రావడంతో మొత్తం ఆ పై నుండి వచ్చేసి MGBS Bus Stand లోకి వరద నీరు వచ్చి చేరుతున్న సిట్యుయేషన్ ఉంది. సో ఇంకా ఇది ఫ్లో పెరిగే అవకాశం ఉందనేది అయితే అధికారులు చెప్తున్నారు. సో ఈ ఫ్లోకి సంబంధించి మాత్రము ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు ఆరాధిస్తున్నారు, ఎందుకంటే ఉధృతంగా ప్రవహిస్తుంది. సో ఓ బ్రిడ్జ్ల పై నుండి మొత్తం కూడా వరద నీరు ప్రవహిస్తున్న situation. So M G B S bus stand సంబంధించి మాత్రము ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఆరాధిస్తున్నారు. సిట్యుయేషన్ ఏ విధంగా ఉంది అనే దానిపైన ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో కూడా అధికారులు మొత్తం గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనే దానిపైన ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్న సిట్యుయేషన్. సో ఒక విధంగా మూసీ పరివాహక ప్రాంతం డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయని చెప్పాలి. మొత్తం ఇటు ముసరాంబాగ్, పురానాపూల్, చాదర్ఘాట్ వంటి ఏరియాలు మొత్తం కూడా ఒక విధంగా వరద ప్రవాహం పెరగడంతో మొత్తం మూసీ ప్రవాహానికి బ్రిడ్జ్ల పై నుండి మొత్తం కూడా వరద నీరు ప్రవహిస్తున్న సిట్యుయేషన్. సో మొత్తం ఆ జల దిగ్బంధంలోనే MGBS Bus Stand ఉంది. వాటర్ మొత్తం క్లియర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఆ మూసీ ప్రవాహం ఏదైతే ఉందో అదంతా కూడా తగ్గిన తర్వాతనే, అంటే వాటర్ ఫ్లోటింగ్ ఏదైతే ఉందో ఎగువ నుండి వాటర్ వస్తున్నాయి. దాంతోపాటు జంట జలాశయాలకు సంబంధించిన గేట్లను ఓపెన్ చేశారు. గేట్లను ఓపెన్ చేసి సుమారుగా మనం చెప్పుకుంటున్నట్లు ముప్పై ఐదు వేల క్యూసెక్లకు పైగానే దిగువకు వాటర్ విడుదల చేసిన క్రమంలో కొంతమేరకు ఈ ఫ్లోటింగ్ ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో MGBS Bus Stand నుండి ఇటు బస్సులకు సంబంధించిన రాకపోకలు మొత్తం కూడా బయట నుండే జరుగుతాయనేది ప్రస్తుతము అధికారుల నుండి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం బస్ స్టాండ్ లోపల ఉన్నవారు అంటే మెయిన్గా చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్న సిట్యువేషన్. చిన్నపిల్లలు ఈ వాటర్ సంబంధించి అంటే మొత్తం కూడా నీటిలో చిక్కున్న క్రమంలో తల్లిదండ్రులు వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకొస్తున్న సిట్యువేషన్ మనం చూస్తున్నాము.
ఒక విషయం అజయ్ అజయ్.
చిన్న పిల్లల్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటికి తీసుకురావాలి అనేది పూర్తిగా అధికారులు కూడా చూస్తున్న అంశం. సో ఇదే ఫ్లోటింగ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో మొత్తం ఈ వరద ఉధృతికి సంబంధించి ప్రస్తుతం జంట జలాశయాల నుండి సుమారుగా ముప్పై ఐదు వేలకు పైగా క్యూసెక్ల వరద నీరు మూసీలోకి విడుదల చేసిన క్రమంలో ప్రస్తుతం MGBS Bus Stand మొత్తం కూడా జల దిగ్బంధంలోనే ఉంది. సౌజన్య.